అసైదుల కాకుండా పంటల మార్పిడిపై దృష్టి పెట్టాలి. బోధన్ ఎమ్మెల్యే పి.సుదర్శన్ రెడ్డి జాడి జమ్లాపూర్ గ్రామంలో thirty three by eleven K V విద్యుత్ ఉపకేంద్రానికి శంకుస్థాపన. బోధన్ నియోజకవర్గంలో మూడు కొత్త విద్యుత్ ఉపకేంద్రాలకు శ్రీకారం. రైతులకు ఫామాయిల్ మొక్కల సాగుపై సూచనలు. పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి కోసం పిలుపు. కేసీఆర్ కుటుంబంపై విమర్శలు. స్వార్థం కోసం కోట్లు సంపాదించారు. ప్రజలకు నిస్వార్థ పరిపాలన అందిస్తున్నది కాంగ్రెస్. సాలూరా మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే పి.సుదర్శన్ రెడ్డి రైతులు అసైదుల కాకుండా పంటల మార్పిడిపై దృష్టి పెట్టాలని పిలుపునిచ్చారు. సాలూర మండలం జాడి జమ్లాపూర్ గ్రామంలో ఒకటి పాయింట్ తొంభై రెండు కోట్లతో ముప్పై మూడు బై లెవెన్ కేవీ విద్యుత్ ఉపకేంద్రానికి శంకుస్థాపన చేశారు. రైతులు ఫామాయిల్ మొక్కలు సాగు చేస్తే ఆదాయం పెరుగుతుందని సూచించారు. గ్రామ సమస్యల పరిష్కారం కోసం పార్టీలకు అతీతంగా అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం గరీబులకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తుందని, ఇది కాంగ్రెస్ సంస్కృతి అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల కాంగ్రెస్ నాయకులు, అధికారులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గౌతమ్ గారు వీళ్ళందరూ వచ్చి అధికారులు కూడా సన్మానం చేయాలని కోరుతున్నాం. కావాలంటే మాకు పక్కన సాలూరా ఉంది సార్, అందరూ బాగుంటారు. ఏదైనా ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ చేసుకుంటారు. మేము కూడా అదేవిధంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం సార్. లేదు సార్, అయితేనే మేము జనాలు రైతుల దగ్గర అందరూ సహకరిస్తేనే డబ్బులు వసూలు అయినాయి సార్. బోర్కి మూడు వేల ఐదు వందలు లెక్కన వసూలు చేసుకుని పదిహేను రోజులు డబ్బులు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకున్నాం సార్. కాబట్టి మా గ్రామం దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయింది సార్. బండారపల్లి ఆమ్లెట్ విలేజ్ ఉండటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సదరం సర్టిఫికేట్ వచ్చింది. సెవెన్ ఇయర్స్ నుంచి ఇద్దరు వ్యక్తులకి పెన్షన్ రావట్లేదు సార్. ఇప్పుడు కొత్త పెన్షన్ కూడా దాదాపు నాలుగైదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి కాబట్టి మీ మీ దృష్టికి మేము అప్లికేషన్ ఇస్తాం సార్. ఏదైనా అవకాశం ఉంటే హెల్ప్ చేయగలం సార్.
వోల్టేజ్ ప్రాబ్లం తోటి ఆ మోటార్లు పీకోలేక రైతులు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటిది ఇవాళ మీరు ఇచ్చారంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి మాకు.
మనకు ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఫ్లడ్లు కానీ గత పది సంవత్సరాలు నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్యం ఏ విధంగా మనం పని చేసుకోవాలనే ఉద్దేశంతో ఎలక్ట్రిసిటీ వాళ్ళు మీరు ఇప్పుడే చెప్పారు, బోర్లు ఉన్నాయి, బోర్లు కాలిపోతా ఉన్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. దానికి సహకరించిన ఎస్సీ గారికి, డి గారికి, ఏఈలకు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం.
ఈ ప్రజాస్వామ్యంలో అదే కాకుండా మీ అందరికి ఒకటే నా రిక్వెస్ట్, మీ గ్రామస్తులకు, మీరు పార్టీలకు అతీతంగా మీరు మంచి తెలుగు బంతులు ఒకటై పని చేసుకోండి. ఒకళ్ళేమో సర్పంచ్ కావచ్చు, ఒకళ్ళు చైర్మన్ కావచ్చు, ఒకళ్ళు ఎంపీటీసీ కావచ్చు. ఆ విధంగా చేసుకుంటే మాకు ఇంకా సంతోషం అనిపిస్తుంది. మీ అందరి ఇబ్బందులు ఉండొద్దని నేను మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ట్వంటీ ఎయిట్ కు మనం షట్టర్ వేయలేదు. షట్టర్ వేసిన నుంచి మీకు దాకా నీళ్లు వస్తా ఉన్నాయి, పంటలు పడుతా ఉన్నాయి. ఇవి మనకు ఎవరు చేస్తున్నారు? చేసిన వాడు ఎవడు? రెండు సార్లు ఓడగొడతాడు. అదా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక పెద్ద మనిషిగా నాకేం అవసరం ఇంత ఏజ్లో అంటే వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది, సిస్టంలో పెట్టాలని వస్తా ఉన్నాను. మీకు మాకు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం కాబట్టి సాధనైన కాడికి సమస్యలు పరిష్కరించుకోవాలని చేస్తా ఉన్నాం. దానికి తోడు ఈరోజు మీరందరూ చెప్పారు, ఈ పోయిన వాళ్ళని ఏమనల్లో కానీ నేను యాజ్ ఏ ఎల్డర్ గా ఎక్కువ అనరాదు, అందరు చెప్పినట్టు నేను చెప్పచ్చు, అంతకంటే ఎక్కువ అనొస్తుంది కానీ నాకు సాంప్రదాయం కాదు. వాళ్ళ స్వార్థాల కొరకు టీఆర్ఎస్ నాయకులు కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ కోట్ల కోట్లు సంపాదించి కనీసం మనకు ఎక్కడ కూడా ఒక సబ్ స్టేషన్ లేకుండా ఇప్పుడే మనము మీ బాధలని, బాధలు కాదు మీ ఇబ్బందులు, సమస్యలు, మనం బతికేది పంటలు పండించుకొని బతికేది, దాన్ని ఎలా కాపాడాలని మీరు చెప్పారు, మోటార్లు కాలిపోతున్నాయి అని డిస్కషన్ చేసి మొత్తం పదిహేను పదహారు సబ్ స్టేషన్లు వేస్తా ఉన్నాం డిస్టిక్ లో. దాంట్లో భాగంగా మనకు కూడా మూడు తెచ్చుకున్నాం. అదేవిధంగా టౌన్ లో కూడా నిజామాబాద్ లో మరి హైదరాబాద్ లో ఏ విధంగా అయితే వేస్తారో నేను అన్నాను నిజామాబాద్ వాళ్ళకి ఎవ్వరు మాట్లాడద్దు అని ఒక రైతుది, రైతు బంధు అది కూడా ఎవరేమో మాట్లాడొద్దని అటు బ్యాక్ సైడ్ ఇస్తే ఆడ ఆరు ఏడు కోట్లతో సబ్ స్టేషన్ ఇస్తా ఉంది. ఈ విధంగా అన్ని చేస్తా ఉన్నాం. స్కూల్స్, బాత్రూమ్లు, రోడ్స్. మరి మీ సారు పోయిన సారు పదిహేనుకి రోడ్ వేయకపోయినారు బాపు. దో టిఆర్ఎస్ అంటే ఏదైనా పార్టీలు ఉండని, వ్యవస్థలు ఉండని, కానీ మనం ఎవరికైతే చేస్తా ఉన్నామో కనీసం అయిన దాంట్లో పనిచేసే విధానాలు ఉండాలి. స్వార్థాలకు లిమిట్ ఉండాలి. మరి మాకు స్వార్థాలు లేవా? ఏడేం చేతులు చాపుతలేవే ఇవన్నీ. కాబట్టి తప్పనిసరిగా మీ గ్రామస్తులందరూ ఒక పెద్ద మనిషిగా చెప్తా ఉన్నాను, మీరందరూ కలిసి ఉంటే దానికంటే సంతోషం నాకేం లేదు. ఏమంటున్నారు? నువ్వు నేను పెట్టకురు, అందరు కలిసి పని చేసుకుంటే ఎవరిది ఓడకలేదు, వాళ్ళు పంచుకునేది లేదు, తీసుకునేది లేదు. కాబట్టి అదేవిధంగా మీ సమస్యలు ఉంటే ఫస్ట్ అగ్రికల్చర్ సమస్యలు ఉంటే పరిష్కరించుకుందాం, తర్వాత ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఈ కినాల్ రోడ్ అంటున్నారు, అది కినాల్ తీసేసుడు చేయొచ్చు.
సీసీ లైన్.
సీసీ లైనింగ్లు ఉన్నాయి. ఇంకా అంకాపూర్ కోర్రా, అంకాపూర్ పోతే సీసీ లైనింగ్ అంటే బంద్ చేయించాడు. ఎందుకు? సీసీ లైనింగ్ వేస్తే గ్రౌండ్ వాటర్ పోతుంది, మా పొలాలు అంటే అది అవుతాయి, నీళ్లు పడుతూ ఉంటే పొలాలు బాగుంటాయని. ఎప్పుడన్నా ఇంత గడ్డి కోసుకుంటారు కదా, జేసీబీలు ఉన్నాయి, ఇటు తీస్తే అదే పోతాయి. అది కినాలు చేపిద్దాం తప్పనిసరిగా. మీ సమస్యలు ఇల్లు ఇస్తున్నాం. డ్వాక్రా మహిళలకు కూడా ఇంకా టైం ఉంది కొద్దిగా. ఇవన్నీ సమస్యలు మనకు రోడ్లకు ఇస్తున్నాం. ఫస్ట్ మన బాత్రూమ్లకు ఎన్నో శంకర్ ఇరవై ఒకటి ఇరవై రెండు కోట్లు ఇచ్చినాం బాత్రూమ్లు స్కూల్స్ డిస్టిక్ లో. ఇంత అధ్వానం చేసిపోయారు. మీరు ఆలోచించాలి. మన పిల్లలు మొన్న నుంచి టెన్ పర్సెంట్ ప్రైవేట్ లో తగ్గించారు, గవర్నమెంట్ లో స్ట్రెంత్ పెరుగుతా ఉంది. వాళ్ళకి చెప్పాము, టీచర్స్ కు రిక్వెస్ట్ చేశాం, మీరందరూ మంచి చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, నా పిల్లల్ని కూడా విద్యావంతులు చేయమని చెప్పినాను. చెప్తే ఎవ్రీ మంత్ ఎగ్జామ్స్ పెడతా ఉన్నారు. ఎగ్జామ్ పెట్టి ఏ సబ్జెక్టులు అయితే వీక్ ఉన్నారో ఆ సబ్జెక్టు అడిషనల్ క్లాసెస్ తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఇంకా మీరందరూ కలిసి ఉంటే ఇటు సమస్యలు, ఈ సర్పంచ్ ఓడత్తే మీకు ఎడుతున్నది, ఏమి ఎడుతున్నది, అలా పైసలు ఉంటే కదా. మళ్ళా మీ అందరికి దండం పెడుతున్నా, ఏ వెయ్యి రూపాయలు ఇస్తావు రా ఓటుకు, ఇవి అనకుర్రా బాబు. ఆడు మీరు వెయ్యి అంటాడు, సంతకంకు ఐదు వేలు అంటాడు, ఆడిదేం తప్పు అంటారా?
అంటారు. మా ఇతనే ఉత్తరం అంటారు. అంటే సంతకంగా ఐదు వేలు తీసుకోరా బాబు మీరు కూడా, అయితే అర్థమవుతుంది వాళ్ళకు. సరే, ఏదేమైనా స్కూల్స్ కానీ, పంటలు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, ఇన్ని బాధలున్నా ఆ బాధలన్నీ అధిగమించి చేస్తా ఉన్నాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పొచ్చు, మన కాన్స్టిట్యూషన్ వచ్చి. అదేవిధంగా మనం ఐదు లక్షల ఇల్లు కూడా ఇచ్చాం, మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చాం. మీరు అడిగ మీరు మొన్నటిదాకా ఏమున్నాయి, నువ్వు ఏదైనా టీఆర్ఎస్ టీఆర్ఎస్ అయితే ఇస్తా, కాంగ్రెస్ అంటే చల్ జావు. ఇప్పుడు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్ట్ కాదు, ఎవరు గరీబ్ అంటే వాళ్ళకి ఏమంటున్నాం, అంతే కదరా బాబు, అంతేనా? ఇది సంస్కృతి, ఇది కాంగ్రెస్ సంస్కృతి. ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఇదేముంది, నేను ఎప్పుడు పని చేయగలుగుతున్నా, రేవంత్ రెడ్డి ఎప్పుడు పని చేయగలుగుతున్నాడు, ఆయన గెలిపించిన తర్వాత. అదే మళ్ళా కేసీఆర్ గెలిస్తే మీరు అందరూ ఉత్తదే ఉండే, ఉత్తదే ఉండనా? అది రైస్ మిల్ నడుస్తున్నాయా బాబు? ఇవన్నీ నేను ఎప్పుడు అనలే కానీ షకీల్ మా పేరు తీయలే కానీ, అంటే వ్యవస్థలు ఇప్పుడు వడ్లు వస్తున్నాయి, అతి ఆశ అయిపోయింది మనకు. అవన్నీ సన్నం బియ్యం సన్నము వడ్డేసిండ్రు. ఎఫ్సిఐకి ఇద్దామంటే దొడ్డడ్లు దొడ్డు బియ్యం దొడ్డడ్లు దొరుకుతలేవు, అంతేనా బాబు చైర్మన్? ఇవన్నీ రేపు ఏడబోయాలా? గోదాములు కావాలన్నా లేవు, మరి ఏడబోయాలా బాబు? ఒకటి రెండు కాదు కదా, ఏడు ఎనిమిది లక్షల టన్నులు వస్తున్నాయి, ఏడబోయాలి చెప్పు. మీ ఇళ్ళల్లో అవి అయితే గడ్డితో కడుతుంటే చూడు ముందు అవి కట్టుని మేము కొలుసుకొని మళ్ళీ తీసుకుపోతాం. ఈ విధంగా అసైదుల కాకుండా పంటలు మార్పులు ఉండాలి. అందే అందరికీ మీరు అందరు రైతులు ఉన్నారు, మంచి హుషారు రైతులు, బ్రెయిన్ ఉన్న వాళ్ళు కాబట్టి ఆలోచించే వాళ్ళు. మా తుమ్మల గారు అగ్రికల్చర్ మినిస్టర్ గా ఆయన ఒక ఛాలెంజ్ చెప్తా చేసి చెప్తా ఉన్నాడు, పామ్ ఆయిల్ చెట్లు పెట్టండి, మనకు ముప్పై సంవత్సరాల వరకు పంటలు వస్తాయి, బాగుంటుందని చెప్తా ఉన్నారు. నాకు కూడా తెలిసిన కాడికి మీరు కూడా ఒకసారి నేను బస్ ఇప్పిస్తాం, అక్కడ తిరిగేసి రండి.
ఎట్లా పండుతున్నది, ఎంత వస్తున్నది, సంవత్సరం నీళ్లు ఎంత వస్తుంది. నేను కూడా అనుకున్నాను అదేం ఇది అనుకున్నాను, కానీ బాగా స్టడీ చేసిన తర్వాత లక్ష లక్ష నలభై వేల పంట వస్తా ఉంది. ఇప్పుడు నాటు వండి చేస్తే నాకు ఎనిమిది తొమ్మిది టన్నులు వస్తుంది. మీ సొంతం చేస్తే పన్నెండు పన్నెండు టన్నులు వస్తా ఉంది. ఒక పది ఎకరాలకు ఒకటే మనిషి చాలు. ఎనిమిది నెలలు మనం పంటలు తెప్పు కాయలు తెప్పుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి. షుగర్ ఫ్యాక్టరీ పెట్టాలా, చక్కెర ఫ్యాక్టరీ నీ ఏడ పెడతారా?
సార్ పామాయిల్ ఆలోచిస్తున్నారు, అది ఆలోచించండి
అదే పామ్ ఆయిల్ పెడదాం. షుగర్ ఫ్యాక్టరీ ఓన్లీ గటు మందన్న ఊస గాలే పెడతారు,
చాలు సార్.
ఎందుకంటే వాళ్ళకి వేరే తాలీగా ఉంటారు. కానీ ఫ్యాక్టరీ నడపాలంటే కనీసం నాలుగైదు లక్షల టన్నులు కావాలి కదా. మరి లక్షతో నడుస్తుందా? నడకుంటే మళ్ళీ మనమే పైసలు పోతాయి. జీతాలు ఇయ్యడు, చెరుకు సప్లై చేసిన పైసలు ఇయ్యడు. అది మంచిదా? అవన్నీ ఆలోచిస్తున్నాం మేము. మీరందరూ ఫ్యాక్టరీ పెట్టాలా అద్దా అన్నప్పుడు తిరిగేటప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి. నేనైతే మా వాళ్ళు పెట్టమంటున్నారు, మాకు ఫ్యాక్టరీ వద్దని చెప్పిన, కరెక్టా? మొన్న నాకు పెట్టుబడి ఇప్పుడు వద్దని చెప్తున్నా. దాని బదులు మాకు పామాయిల్ పెట్టచ్చు, మా దగ్గర పెట్టుంది ఒకటి. పెట్టాలంటే పదిహేను వేల ఎకరాలు కావాలంటున్నారు. పదిహేను వేల ఎకరాలు పెట్టిద్దాం, మనకు వస్తాయి. నీళ్లు కూడా ఒక బోరు రెండు ఇంచులు ప్రెషర్ ఉంటే ఎండాకాలం కూడా మూడు ఎకరాలకు సరిపోయేంత నీళ్లు వస్తూ ఉంటాయి. ఇవన్నీ నేను ఏం వ్యవసాయం చేస్తలేను, ఏం చేస్తలేను, కానీ మీ కొరకు ఇవన్నీ చూడవలసి వస్తున్నది నాకు బాధ్యతగా. కాబట్టి మీరందరూ ఆలోచించండి, మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. బాగుంటే ప్రతి సంవత్సరం ఎనభై తొంభై లక్ష మిగిలితే అంతకంటే ఎక్కువ ఏం లేదు మనకు ఎకరాకు. నువ్వు పెట్టావు కదరా బాబు చైర్మన్, ఇట్లా ముగ్గటికి రా. ఎన్ని ఎకరాలు అంటే ఇప్పుడు బాగానే ఉన్నాయి చెట్లు.
బాగుంది, చెట్లు బాగుంది.
నీళ్ళు ఎన్ని పడతాయి ఎండాకాలం?
మీకు రెండించుల మోటార్లు నాకు పదమూడు ఎకరాలకు రెండు సరిపోతాయి.
పదమూడు ఎకరాలు. మరి ఇంకేం కావాలి మీకు? మన సాయిల్స్ కూడా సూట్ అవుతాయి.
బ్లాక్ సాయిల్ కదా సార్, మంచిది.
ఇంకోటి చెప్తున్నా, అంటే నేను ఎంత స్టడీ చేస్తున్నా మీ కొరకు. ఇప్పుడు మన దగ్గర కొందరు ఆఫీసర్లు ఎప్పుడు, సైంటిస్టులు ఎప్పుడు, ఎక్కడైతే షుగర్ రికవరీ ఎందుకు వస్తుంది మన దగ్గర? ఆంధ్రలో రాదు, మెట్పల్లిలో రాదు. మనకు జహీరాబాదు మెదక్ ఈ వెదర్ మనం ఎండాకాలం ఇంత ఉండాలి, వెదర్ టెంపరేచర్ నైట్లు ఇంత ఉండాలి. అది మనం మంచిగా చేస్తే పదకొండు పన్నెండు పదమూడు కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. అంటే ఒక్క పర్సెంటేజ్ అంటే పర్సెంటేజ్ పది కిలోలు, పది కిలోలు అంటే ఇప్పుడు నలభై రూపాయలు కదా చక్కర, ఫార్టీ, నలభై కిలోలు ఎంత ఎంత బాబు, నాలుగు వందలు అయిపోయాయి. మరి రెండు వందల ఎనిమిది వందలు లెక్క వాడికి కాదు మనకైతుంది. అయితే అదే వెదర్ ఉంటే ఈ చెట్లు కూడా బాగైతాయి అంటున్నారు. ఏది పామాయిల్ చెట్లు కూడా. ఇవన్నీ స్టడీ చేస్తున్నాం. మరి ఎంత కరెక్టో కానీ మీరు కూడా స్టడీ చేయండి. చేసి మనము మన పిల్లలు ఫ్యామిలీలు పెరుగుతా ఉన్నాం. మనం ఒక్కడే ఉంటే ఇరవై ఎకరాలు ఉండే, నాకు ఇద్దరు ముగ్గురు మనిషికి ఐదు ఎకరాలే. అటు చదివేటట్టు లేడు, దీని మీద బతికేటట్టు లేడు, అంతేనా? ఇప్పుడు ఏదైనా మంచిగా దేని మీద బతుకుతాం? చదువు, వ్యవసాయం. ఆ భగవంతుడు చదువు అన్ని అందరికీ ఇయ్యడు. వ్యవసాయం అయితే చేసుకోవచ్చు కదా.
చేయొచ్చు సార్ సరే.
మరి మీకేం చెప్పాలో కానీ చెప్తున్నా, మీరందరూ మేధావులు కానీ అందరూ మొన్న నుంచి చెప్తా ఉన్నారే, నువ్వు లేని పెట్టకరా మా అయ్యా, అందరు కలిసి ఉంటే నాకు సంతోషము. మీరు నకలు చేస్తే సిఐ రే లోపలేసే రబై, సరేనా? సరే, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. వందలకి ఇంత, ఆరు వందలకి ఎంత అయితే లెక్క చెప్పుకుంటూ అట్టిస్తారు. అందరూ ఉసుకే ఓ ఈయన వస్తున్నారా, ఏడైనా పోసేస్తున్నారా? రాసి పెడుతున్నావా? ఏం పేరు? ఈ ఎక్కడ నువ్వెక్కడ దయాకర్? ఏ ఊరు? చేసుకోండి అందరు కలిసి. మీరు కూడా ఆరు వందలకి ఇచ్చిన వాళ్ళకు ఒక నాలుగు ఇంకా ఎక్కువ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఇవ్వండి, సరేనా? Thank you.